Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం BSP అభ్యర్థి వందన కుమార్ మీడియాతో మాట్లాడుతూ 73 సంవత్సరాల నుండి ఈ నియోజకవర్గం వెనుకబడి ఉంది. 14 మంది ఎమ్మెల్యేలో 12 మంది రిజర్వ్డ్. ఇప్పుడు వరకు చేసింది ఏమీ లేదు. నియోజకవర్గంలో రెండు కులాలు మాత్రమే వెళుతున్నాయి. నియోజకవర్గంలో నీటి సమస్య మరియు శ్మశాన సమస్య ప్రతి గ్రామంలో కనబడుతున్నారు. ప్రధాన సమస్యకు మూల కారణం ఈ రెండు పార్టీలు అని అన్నారు.
ఎవరూ కూడా ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో కనీసం మంచినీటి సౌకర్యం కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో కనీసం 100కు పైగా గ్రామాలు శ్మశానాలు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. వీటి గురించి పట్టించుకునే అధికారాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోలేకపోయారు. ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు కేవలం వాళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ యొక్క ఆదేశాలను మాత్రమే అమలు చేశారు తప్ప పేద ప్రజల అవసరాలను మాత్రం గుర్తించలేదంటానికి నిదర్శనం ఏమంటే, మేము గత కొన్ని నెలలుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 90,000 కుటుంబాల పైగా ఇంటింటిని సందర్శించి ఆ ప్రజలతోటి మాట్లాడి పరిస్థితుల్ని పరిశీలించిన మీదట మేము చెప్పగలుగుతున్నాము. మన నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు, చాలామంది వచ్చి మేము నీటి సౌకర్యం కల్పిస్తున్నాము అని చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా కేవలం ఒక్క ప్రాజెక్ట్ని నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేసి ఈ రోజు వరకు కనీసమైనటువంటి అవసరమైనటువంటి మంచినీటి సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితి మనకి ఈ నియోజకవర్గంలో ఆ తెల్లదావరపల్లి పైలట్ ప్రాజెక్టును చూస్తే అర్థమవుతుంది. అలాగే ఇంకా చాలా విషయాలు, శ్మశానాలు, చనిపోయిన వాడికి శ్మశానాలు లేవు ఈ నియోజకవర్గంలో. నీటి సౌకర్యం చెప్పే పరిస్థితి లేదు. కనీస సౌకర్యాలైనటువంటి రోడ్లు ఈ రోజు వరకు కల్పించలేకపోయారు. అలాగే ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా స్వేచ్ఛగా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. కారణం మీకందరికీ ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడ లేడు. ఎందుకంటే ఆయన ఈ రెండు పార్టీల యొక్క దౌష్ట్యాన్ని తట్టుకోలేక, ఆ దుర్మార్గాన్ని, అవమానాన్ని, మానసిక హింసను తట్టుకోలేక ఎమ్మెల్యేగా ఉండగానే పారిపోయినటువంటి దుస్థితి ఈ తిరువూరు నియోజకవర్గానికి కలిగింది. ఎందుకంటే ఆయన రిజర్వేషన్లో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే కాబట్టి రిజర్వేషన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని ఒక ఆట ఆడుకోవటంలో వీళ్ళది అందవేషణ చెయ్య ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అగ్రకుల పెద్దలది. అలాంటి వాళ్ళ కబంధ హస్తాల్లో ఈ నియోజకవర్గం నలిగిపోయిందనడానికి కారణం ఇప్పటి వరకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలేకపోవటమే. కల్పించకపోగా ఒక దుష్ప్రచారం చేశారు, ఈ నియోజకవర్గం వెనుకబడింది వెనుకబడిందని. వెనుకబడలేదు, వెనుకబడేటట్టుగా ఈ రెండు పార్టీలు చేసినాయి. గత 73 ఏళ్ల రాజకీయ చరిత్రలో వీళ్ళు మాత్రమే దోషులు అవుతారు తప్ప ఏ ఒక్కరు కూడా ఈ వెనుకబడటానికి కారణం కారు. అదే బహుజన్ సమాజ్ పార్టీ మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చినప్పుడే ఉత్తరాదిన అతిపెద్ద రాష్ట్రం, అదొక దేశం లాంటిది. ఎందుకంటే 25 కోట్ల జనాభా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఏలినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ పేద ప్రజలకి కుటుంబానికి 3 ఎకరాల చొప్పున 18 లక్షల ఎకరాల భూమి పంచినటువంటి చరిత్ర ఈ పార్టీకి ఉంది. అది భారతదేశంలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి గొప్ప సంస్కరణ. అలాంటి సంస్కరణ చూసి అమెరికా వాడు బెహన్ మాయావతి గారికి ఉక్కు మహిళ పేరు పెట్టడం జరిగింది. అదే రకంగా కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ నిర్మించడం, కార్పొరేట్ స్థాయిలో కళాశాలలు, విద్యా సంస్థలు నిర్మించినటువంటి చరిత్ర కూడా మా పార్టీకే ఉంది. ఆ రకంగా ఈ నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే ఖచ్చితంగా మేము ఆ విధానాలే అనుసరిస్తాము. ఇక్కడ పెద్దలు ఆక్రమించినటువంటి భూమి దాదాపుగా 58,000 ఎకరాల పైగా భూమి ఉంది. దాన్ని బయటికి తీసే పని, ప్రజలకి పంచుకునే వ్యవస్థని క్రియేట్ చేయగలిగినటువంటి సత్తా బహుజన్ సమాజ్ పార్టీకి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రాంతం కాదు, ఇక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ భూమి, అటవీ భూమి ఆక్రమణకు గురైంది. అదే రకంగా వీళ్ళు ప్రైవేటు సంస్థల్ని ఉద్ధరించడం కోసమే, ప్రైవేటు సంస్థలు అంటే విద్యా సంస్థలు కానీ హాస్పిటళ్ళు కానీ ఉద్ధరించడం కోసమే కేవలం కొన్ని స్కీములు పెట్టి ప్రజల్ని మోసం చేస్తున్నారు. అలా కాకుండా ప్రభుత్వపరమైనటువంటి స్కూళ్ళు, ప్రభుత్వపరమైనటువంటి కాలేజీల్లో అన్ని సౌకర్యాలతోటి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి వ్యవస్థ బహుజన్ సమాజ్ పార్టీ నిర్మించగలదు. సో మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఎలా ఉందంటే కేవలం అధికారాన్ని సంపాదించడం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూములు ఆక్రమించడం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు సంపాదించడం, ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఈ కోట్ల రూపాయలు విరజల్లడం ప్రజల మీద, మళ్ళీ అధికారాన్ని సంపాదించుకోవడం అనే ఒక సైకిల్ నడుస్తూ ఉంది. ఇది ఆగాలి. ఇది ఆగాలంటే ఎలక్షన్ కమిషన్ కరెక్ట్గా పనిచేయాలి. ఎలక్షన్ కమిషన్ పనిచేయాలి, అలాగే ఈడీ దీన్ని అబ్జర్వ్ చేయాలి. ఈ రెండు పర్ఫెక్ట్గా పనిచేస్తే ప్రజలకి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా కలగవు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే అందరికీ తెలిసినటువంటి ఒక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరికీ తెలిసే విధంగా అఫిడవిట్ సమర్పిస్తారు ఎలక్షన్లో నిలబడేటప్పుడు. వాళ్ళు సమర్పించేటప్పుడు వాళ్ళ ఆస్తులు, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి స్థిరాస్తులు, చరాస్తులు, బ్యాంకు బ్యాలెన్సులు అన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది, ప్రకటించడం జరుగుతుంది. విచిత్రంగా వాళ్ళే మళ్ళీ 5 ఏళ్ల తర్వాత పోటీ చేస్తే వాళ్ళు ఎంతైతే సమర్పిస్తారో దానికి 10 రెట్లు, 20 రెట్లు, 30 రెట్లు సంపాదించినట్లు పేపర్లాగా మిగిలిపోయిందే తప్ప దాన్ని ఎవరూ కూడా వాచ్ చేయట్లేదు, దాన్ని ఎవరూ అబ్జర్వ్ చేయట్లేదు. కోటి రూపాయలు సమర్పించినటువంటి వ్యక్తి మరుసటి ఎలక్షన్కి 100 కోట్లు సమర్పిస్తున్నాడు. 100 కోట్లు సమర్పించినటువంటి వ్యక్తి ఆ తర్వాత 1000 కోట్లు సంపాదించినట్టుగా సమర్పిస్తున్నాడు. ఇది దీనికి ఒక అంతం లేకుండా పోతుంది. ఈ వ్యవస్థని కంట్రోల్ చేసేటువంటి ఈడీ కానీ అలాగే ఎలక్షన్ కమిషన్ కానీ వీటిని గమనించాలి. వీటి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప ప్రజాస్వామ్యం బాగుపడదు. ఈ విషయంలో బహుజన సమాజ్ పార్టీ చాలా స్పష్టమైనటువంటి నిర్దేశత్వంతో పనిచేయడానికి సిద్ధంగా ఉంది. తిరువూరు నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీని గెలిపిస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలని, ఇక్కడ అణిచివేతకు గురవుతున్నటువంటి ప్రజల యొక్క బాగోగుల్ని చూడటానికి ముందుంటుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సో దయచేసి బహుజన సమాజ్ పార్టీ యొక్క లక్ష్యాలను గుర్తించి ఏనుగు గుర్తు మీద ఓటేసి బహుజన సమాజ్ పార్టీని గెలిపించాలని కోరుతున్నాము. మా గుర్తు బ్యాలెట్లో 3వ నెంబర్లో ఉంటుంది, ఏనుగు గుర్తు. ఇది ఒక జాతీయ పార్టీ. భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు 5 మాత్రమే ఉన్నాయి. అందులో బహుజన సమాజ్ పార్టీ 3వ అతిపెద్ద జాతీయ పార్టీ. ఈ జాతీయ పార్టీని గెలిపించి ఒక విస్తృతమైనటువంటి ఆలోచనల రూపంలో వచ్చే బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నాము.